Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనము అంకగణితం, మ్యాథ్స్ అంకగణితంలో భాగంగా శాతాలు అనే కాన్సెప్ట్ గురించి కంప్లీట్గా డీటెయిల్డ్గా నేర్చుకుందాము, ఓకేనా? సో ప్రీవియస్ క్లాసెస్లో మనము అంకగణితానికి సంబంధించి ఏకవస్తు మార్గము అండ్ నిష్పత్తి అనుప అను అనుపాతము, అనులోమానుపాతం, విలోమానుపాతం, మిశ్రమానుపాతం గురించి ప్రతి మోడల్ ప్రాబ్లమ్స్ చేశాము. సో మీరు ఏం చేస్తారంటే దానికి సంబంధించిన chapters sixth, seventh, eighth, ninth, tenth వరకు ఏమైనా ఉంటే ఉన్నవి ఏమైనా ఉంటే కాదు ఉన్నాయి ఉన్నవి ఖచ్చితంగా మీరు ఒకసారి టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసేసి ఉన్న ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ మొత్తం చేయండి. ఇంకా మీకు ప్రాక్టీస్ అనేది ఎక్కడా మిస్ అవ్వదు. అన్ని మోడల్స్, అన్ని ఎగ్జ్ ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ చేసేస్తే మీకు ఇంకా ఇక్కడ సబ్జెక్ట్ అనేది పోదనమాట, ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు, ఓకేనా? సో ఈరోజు అయితే మనం శాతాలు అనే కాన్సెప్ట్ ఎట్లా మనం శాతాలు చేయాలి అనేది నేర్చుకుందాం, ఓకేనా? సో శాతం అంటే వందకు చేస్తున్నాము అని అర్థం. శాతం అంటే ఏంటి? పర్సెంట్ కదా. శాతం అంటే ఇంగ్లీష్లో పర్సెంట్ అంటాం కదా. పర్ సెంట్, ఇక్కడ రెండు వర్డ్స్ ఉన్నాయి, పర్ సెంట్ అనమాట. అంటే సెంట్ అంటే హండ్రెడ్ అని అర్థం, ఓకేనా? పర్ సెంట్ అంటే వందకు, అంటే హండ్రెడ్కి అని అర్థం. పర్ అవర్ అంటే గంటకు అంటాం కదా, పర్ మినిట్ అంటే నిమిషానికి అంటాం కదా. అలానే శాతం అంటే పర్సెంట్, పర్ సెంట్ అంటే వందకు, వందకు మనము క్యాల్కులేట్ చేస్తున్నాము అనేసి అర్థం అనమాట, ఓకేనా? అది శాతం అంటే. తర్వాత ఇప్పుడు ఫోర్ పర్సెంట్ తీసుకున్నామంటే ఫోర్ బై హండ్రెడ్ అనమాట, ఓకేనా? ఫోర్ పర్సెంట్ అంటే ఫోర్ బై హండ్రెడ్, ఓకేనా? టెన్ పర్సెంట్ అంటే దాన్ని మనం నంబర్లో చేంజ్ చేయాలి, ఫ్రాక్షన్లో చేంజ్ చేయాలి అంటే టెన్ బై హండ్రెడ్ చేయాలి. పర్సెంట్ని ఫ్రాక్షన్లోకి భిన్నంలోకి చేంజ్ చేయాలి అంటే ఇట్లా బై హండ్రెడ్ వేయాలి. ఏ నెంబర్ ఉన్నా బై హండ్రెడ్ వేయాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పర్సెంట్ హండ్రెడ్కి బై హండ్రెడ్, అవునా? అదే భిన్నాన్ని ఇప్పుడు నంబర్ని భిన్నంగా మార్చాలి, శాతాన్ని మార్చాలి వందకు అంటే భిన్నంగా మార్చాలి కదా. అదే భిన్నాన్ని శాతంగా మార్చాలి అంటే, అంటే ఆల్రెడీ భిన్నం ఉంది దాన్ని శాతంగా మార్చాలంటే వంద చేత గుణించాలి. గుణించాలి అంటే మల్టిప్లై చేయాలి అని అర్థం కదా. సో త్రీ బై ఫోర్ ఉంది, దీన్ని శాతంగా మార్చాలి అంటే three by four into hundred వేయాలి. సో అప్పుడు three two three four four ones four twenty five three twenty five seventy five వస్తుంది, ఓకేనా? అంటే ఏంటి, ఒక భిన్నాన్ని శాతంగా మార్చాలి అంటే వంద చేత గుణించాలన్నమాట, ఓకేనా? తర్వాత జీరో పాయింట్ టూని శాతంగా మార్చాలి అంటే సేమ్ అది కూడా zero point two into hundred వేయాలి. డైరెక్ట్గా zero point two into hundred పోతే ఒక పాయింట్ ఉంది కాబట్టి ఒక జీరో పోతుంది. తర్వాత టూ ఇంటూ టెన్ ట్వంటీ అవుతుంది. అలా మనకు క్యాల్కులేట్ రాదు అంటే జీరో పాయింట్ టూని టూ బై టెన్గా మార్చుకోవచ్చు కదా. పాయింట్ తీసేస్తే టూ బై టెన్ అవుతుంది కదా, into hundred, so twenty twenty percent అనమాట. సో ఇలాగా ఒక నంబర్ ఇచ్చి శాతంగా మారిస్తే బై హండ్రెడ్ వేయాలి. ఒక భిన్నం ఇచ్చి శాతంగా మార్చాలంటే ఇంటూ హండ్రెడ్ చేయాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి, బేసిక్ అనమాట ఇది, ఓకేనా? ఎస్, ప్రాబ్లం చూసేద్దాం చూడండి. చాలా ఈజీ, కష్టం అని అస్సలు అనుకోవద్దండి. మన సింపుల్ వేలో పెద్ద పెద్దగా సొల్యూషన్స్ లేకుండా చిన్నగా మనకి మనకు ఇంతకుముందు మనం నాలెడ్జ్ ఏ నాలెడ్జ్తో చేసామో అదే నాలెడ్జ్ని ఉపయోగించి ఇక్కడ చేసేద్దాం, ఓకేనా? ఒక సంఖ్యను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచితే పెంచగా దాని విలువ త్రీ ఫిఫ్టీ అయింది. అయితే ఆ సంఖ్య ఎంత? ఒక సంఖ్యను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచారు. ఇక్కడ ఒక చిన్న లాగి లాజిక్ గుర్తుపెట్టుకోవాలి మనము. ఇలాగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచారు, టెన్ పర్సెంట్ పెంచారు అంటే ఆల్రెడీ ఆ సంఖ్య మనము హండ్రెడ్ లాగా అనుకోవాలన్నమాట. ఆ సంఖ్య మనం హండ్రెడ్ లాగా అనుకోవాలి, ఓకేనా? సో ఎంతకు పెంచారంట? ఎంతకు పెంచారంట? ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పెంచారంట, ఓకేనా? అంటే టోటల్ సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే, ఓకేనా, దాన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచారు అంటే అది ఇంకా వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినట్లు, అవునా? వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచితే దాని విలువ ఏమైందంట? ఈ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విలువ ఎంత అంట? Three fifty. అయితే ఆ సంఖ్య ఎంత? ఆ సంఖ్య ఏంటి? సంఖ్య మొత్తం ఏంటి? హండ్రెడ్ కదా. దాన్ని వన్ ట్వంటీ ఫైవ్ పెంచారు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ అనుకున్నాం. సరే, ఆ వన్ ట్వంటీ ఫైవ్ విలువ ఎంత? Three fifty. మనకు యాక్చువల్గా ఆ సంఖ్య ఎంతనో తెలుసుకోవాలి. ఈజీ కదా, మనకు ఆల్రెడీ ఒక చిన్న లాజిక్ ఉంది కదా. హండ్రెడ్ పర్సెంట్ ఎంతనో తెలుసుకోవాలి ఇప్పుడు. ఆ సంఖ్య విలువ ఎంత అంటే one twenty five three fifty అయినప్పుడు హండ్రెడ్ ఎంత అవుతుంది? తగ్గుతుందా పెరుగుతుందా? తగ్గుతుంది కదా. One twenty five value percentage value three fifty అయింది. హండ్రెడ్ పర్సెంట్ వాల్యూనే కనుక్కోమన్నారు మనకు, అంటే తక్కువ. సో తక్కువ బై ఎక్కువ ఇంటూ త్రీ ఫిఫ్టీ. సో ఫైవ్తో చేసేద్దామా? ఎస్, ట్వంటీ ఫైవ్తో చేసేస్తే పర్లేదు. Twenty five fours hundred, twenty five fives one twenty five కదా. తర్వాత five five sevens thirty five zero two eighty అంతేనా? Four sevens twenty eight zero two eighty. ఇక్కడ ఉంది టూ ఎయిటీ కదా. ఆ hundred percent value two eighty అంతేనా? ఎస్. తర్వాత మళ్ళీ ఇంకొక మోడల్ చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఒక సంఖ్యను ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తే, అక్కడ పెంచితే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని ఇచ్చాడు, ఇక్కడ ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తే దాని విలువ థర్టీ టూ అయింది. అయితే ఆ ఆ సంఖ్య ఎంత? ఎస్, ఒక సంఖ్యను అంటే హండ్రెడ్ పర్సెంట్ని ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తారు. ట్వంటీ పర్సెంట్ తగ్గిస్తే ఎంత అవుతుంది? Eighty percent. Eighty percent అయిందంట, దాని విలువ థర్టీ టూ అంట, ఓకేనా? దాని విలువ థర్టీ టూ. అయితే మనకు ఒరిజినల్ నెంబర్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ కావాలి. సో ఇక్కడ ఇక్కడ రివర్స్ అవుతుంది, అవునా? ఎయిటీ పర్సెంట్ థర్టీ టూ అయింది, హండ్రెడ్ ఎంత అవుతుంది? పెరుగుతుంది కదా. సో పెరుగుతుంది అంటే ఎక్కువ బై తక్కువ, పెరుగు పెరగడం అంటే ఎక్కువ బై తక్కువ ఇంటూ థర్టీ టూ, అవునా? ఇక్కడ జీరో, ఇక్కడ zero cancel, eight ones eight fours cancel, eight fours, తర్వాత ఫార్టీ, ఓకేనా? అంటే హండ్రెడ్ వాల్యూ ఫార్టీ, అవునా? ఎస్, ఫార్టీ. అట్లా అట్లా చేసేయాలి, ఓకేనా? ఇంకొక మోడల్ చూడండి. హాఫ్ అనే భిన్నాన్ని, అరే అంటే వన్ బై టూ అనే భిన్నాన్ని శాతంగా రాయాలి. ఏం చేయాలి మనము? భిన్నాన్ని శాతంగా మార్చాలంటే ఇంటూ హండ్రెడ్ తెలుసు కదా మనకు ఆల్రెడీ. అసలు మనం ఏం చేయకుండానే చెప్పొచ్చు, ఇది హాఫ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ అని మనకు ఆల్రెడీ మైండ్లో ఉండాలి, ఓకేనా? ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే వన్ బై ఫోర్ అని తెలిసి ఉండాలి కదా. ఇప్పుడు చూడండి, హండ్రెడ్ హండ్రెడ్ అంటే ఎస్, హండ్రెడ్ పర్సెంట్ అంటే అది మొత్తంగా ఒకటి అని అర్థం, ఒకటి ఒక హోల్. సగం అంటే ఎంత? వన్ బై టూ అంటే ఫిఫ్టీ పర్సెంట్, అవునా? అదేనా ఫిఫ్టీ పర్సెంట్. మళ్ళీ దాంట్లో సగం వన్ బై ఫోర్ అంటే ఎంత? Twenty five percent. ఇవి బేసిక్స్, ఇది మనకు తెలిసి ఉండాలి ఆల్రెడీ. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ను భిన్నంగా భిన్నంగా అంటే ఏం చేయాలి? బై హండ్రెడ్ వేయాలి, వన్ బై ఫోర్, అవునా? టూ ఫిఫ్టీలో థర్టీ పర్సెంట్ ఎంత? టూ ఫిఫ్టీలో థర్టీ పర్సెంట్ విలువ ఎంత అంటే two fifty into thirty percent అన్నాం, విలువ కనుక్కోవాలి ఇప్పుడు, అందుకని బై హండ్రెడ్ వేసుకుంటున్నాం, ఓకేనా? బై హండ్రెడ్ క్యాల్కులేషన్ చేసి సెవెంటీ ఫైవ్ వస్తుంది, ఓకేనా? తర్వాత ఒక సంఖ్యలో ఇరవై శాతం విలువ త్రీ హండ్రెడ్ అయితే ఆ సంఖ్య ఎంత? ఒక సంఖ్యలో ట్వంటీ పర్సెంట్ విలువ, సంఖ్య ఏంటో తెలియదు మనకు, ఎక్స్ అనుకుంటున్నాము. ట్వంటీ పర్సెంట్ విలువ త్రీ హండ్రెడ్ అంట, అంటే ట్వంటీ పర్సెంట్ ఇచ్చారు కాబట్టి మనము నంబర్లోకి చేంజ్ చేసుకుంటున్నాం కాబట్టి బై హండ్రెడ్ వేసుకోవాలి. ట్వంటీ పర్సెంట్ విలువ త్రీ హండ్రెడ్ అంటే X into twenty by hundred is equal to three hundred అని తెలుసు మనకు. ఆ ఎక్స్ని ఫైండ్ అవుట్ చేయాలి. క్యాల్కులేషన్ చేసుకుంటే X is equal to fifteen hundred వస్తుంది, ఓకేనా? చేసి చూపించాలా ఈ ప్రాబ్లం? సరే చేస్తానులేండి, ఇది కొత్త మోడల్ కదా. ఎస్, ఒక సంఖ్యలో అంటే ఎక్స్లో ట్వంటీ పర్సెంట్ విలువ అంటే ట్వంటీ బై హండ్రెడ్ విలువ త్రీ హండ్రెడ్ అంట. మనం ఇప్పుడు ఎక్స్ని కనుక్కోవాలి, ఓకేనా? సో ఇక్కడ జీరో ఇక్కడ zero cancel, X is equal to three hundred into ఇది అవతల పోతే టెన్ బై టూ అయింది, అవునా? రె రెసిప్రోకల్ అవుతుంది కదా అవతల పోతే, అంతే. Two ones two fives, five threes fifteen కదా, ఫిఫ్టీన్, మిగతా జీరోస్ జీరో జీరో, అంతేనా? ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చిందా? ఎస్. సో అదనమాట. తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాబ్లం చూడండి. ఒక సంఖ్యలో అరవై శాతం విలువ వన్ ఫార్టీ ఫోర్ అంట, అయితే ఆ సంఖ్యలో నలభై శాతం ఎంత అంటున్నాడు. వెరీ ఈజీ, ఇది ఇందాక మొత్తం సంఖ్యను కనుక్కోమన్నాడు, ఇక్కడ వేరే లాగిచ్చాడు కొంచెం చూడండి. ఇక్కడ సిక్స్టీ పర్సెంట్ విలువ వన్ ఫార్టీ ఫోర్ అంట, అదే ఫార్టీ పర్సెంట్ అయితే ఎంత? సిక్స్టీ వన్ ఫార్టీ ఫోర్ అయినప్పుడు ఫార్టీ తగ్గుతుందా పెరుగుతుందా? తగ్గుతుంది. సో తక్కువ బై ఎక్కువ ఇంటూ వన్ ఫార్టీ ఫోర్, అవునా? ఎస్, ట్వెల్వ్ ట్వెల్వ్తో డైరెక్ట్గా పోతుంది చూడండి. Twelve fives sixty, twelve twelves one twenty four, తర్వాత five ones five eights, twelve eights ninety six, అవునా? వచ్చిందా ninety six? Yes, ninety six, అంతేనా? ఎస్. టూ ఫైవ్లో ఎంత శాతము? రెండు అనేది ఐదులో ఎంత శాతము, ఓకేనా? అంటే two by five into hundred వేయాలి, ఓకేనా? టూ టూ ఫైవ్లో ఎంత శాతము, ఓకేనా? అంటే ఫైవ్లో అంటే ఫైవ్లో కింద వేయాలి, ఫైవ్ ఐదులో రెండు శాతం అంటే two by five into hundred వేయాలి, వేసుకోవాలి, ఓకేనా? అది. తర్వాత ఇంకో క్వశ్చన్ చూడండి, క్యాన్సిల్ చేసుకుంటే ఫార్టీ పర్సెంట్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, వన్ ట్వంటీ ఫైవ్ను ట్వంటీ పర్సెంట్ పెంచితే, సో క్వశ్చన్ చూడండి, వన్ ట్వంటీ ఫైవ్ను ట్వంటీ పర్సెంట్ పెంచితే అంటే దాని విలువ ఎంత?
వన్ ట్వంటీ ఫైవ్ను ట్వంటీ పర్సెంట్ పెంచితే, అంటే ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ అనేది హండ్రెడ్ హండ్రెడ్ లాగా తీసుకోవాలి మనం. అంటే ఇది హోల్ ఒక ఒక నంబర్ ఒక ఒక ఏమంటారు, ఇందాక ఎలాగైతే మనము ఒక సంఖ్యను ఇరవై పర్సెంట్ పెంచితే అని తీసుకున్నాం కదా, ఆ సంఖ్య వన్ ట్వంటీ ఫైవ్ అయినట్లు. ఓకేనా? ఈ వన్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకు, అంటే hundred percent one twenty five అనమాట. దీన్ని ట్వంటీ పర్సెంట్ పెంచితే అంటే వన్ ట్వంటీ పర్సెంట్ పెంచితే, సో అర్థమైందా దాన్ని ఎలా వేసుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ అనమాట. దాన్ని వన్ ట్వంటీ ట్వంటీ పర్సెంట్ పెంచితే అంటున్నాడు. అంటే ఈ ఈ హండ్రెడ్ పర్సెంట్ని వన్ ట్వంటీ పర్సెంట్ పెంచితే పెంచితే ఏమవుతుంది? తక్కువ బై ఎక్కువ బై తక్కువ కదా, పెరుగుతుంది కదా. So one twenty by hundred into one twenty five, అవునా? ఎస్, ట్వంటీ ఫైవ్తో పోతుంది చూడండి. ట్వంటీ ఫైవ్ ఫోర్సా, ట్వంటీ ఫైవ్ ఫైవ్స్, తర్వాత four four threes twelve zero, thirty fives one fifty, అంతే సింపుల్. అర్థమైందా? ఇక్కడ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ అనే నెంబర్ని తీసుకున్నాడు. మామూలుగా మనకు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ లేదంటే వేరే నెంబర్ తీసుకుంటే మనకు అంత కన్ఫ్యూజన్గా ఉండేది కాదు. సో ఒక సంఖ్యను ఇరవై శాతం పెంచితే దాని విలువ ఎంత అని మనం ఇందాక అట్లాంటి క్వశ్చన్స్ చూసుకున్నాం కదా, ఆ సంఖ్యకు బదులు సంఖ్యనే ఇచ్చేసాడనమాట. వన్ ట్వంటీ ఫైవ్ను ట్వంటీ పర్సెంట్ పెంచితే, సో ఫస్ట్ మనకి హండ్రెడ్ పర్సెంట్ అనేది వన్ ట్వంటీ ఫైవ్ వేసుకోవాలి. దాన్ని వన్ ట్వంటీ పర్సెంట్ పెంచితే వన్ ట్వంటీ పర్సెంట్ అవుతుంది. సో వన్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువ కదా, సో ఎక్కువ బై తక్కువ, one twenty by hundred into one twenty five is equal to one fifty వస్తుంది క్యాన్సిల్ చేస్తే. తర్వాత ఒక రీములో ఎనభై శాతం ఎంత? చెప్పాను కదా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు మనకు రీమ్ అంటే నాలుగు వందల ఎనభై కాగితాలు అని గుర్తుండాలి. ఓకేనా? ఒక రీమ్కి ఎన్ని దస్తాలు గుర్తుందా? ట్వంటీ ఫోర్ దస్తాలు కదా. ఎస్, ఒక రీము ఫోర్ ఎయిటీ కాగితాలు. ఓకేనా? హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అనేది నా నాలుగు వందల యాభై కాగితాలు అనమాట. ఇప్పుడు ఒక రీములో ఎనభై శాతం ఎంత అంటున్నాడు. ఒక రీమ్ వంద శాతం అయితే దాంట్లో ఎనభై శాతం తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా? హండ్రెడ్ ఫోర్ ఎయిటీ అయినప్పుడు ఎయిటీ ఎంత అవుతుంది? తక్కువ తగ్గుతుంది కదా. So eighty by hundred into four eighty calculation చేస్తే త్రీ ఎయిటీ ఫోర్ కాగితాలు వస్తాయి. ఓకేనా? ఒక్కసారి మళ్ళీ చూసుకోండి. తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం, ఒక పరీక్షలో ఉత్తీర్ణతకు ముప్పై ఆరు శాతం మార్కులు రావాలి. ఒక పరీక్షలో ఉత్తీర్ణత సాధించాలంటే thirty six percent pass mark thirty six percent రాదు, థర్టీ ఫైవ్ పర్సెంట్ కదా మా థర్టీ ఫైవ్ మార్క్స్ కదా మామూలుగా హండ్రెడ్కి, కానీ ఇక్కడ థర్టీ సిక్స్ మార్క్స్ రావాలి, థర్టీ సిక్స్ పర్సెంటేజ్ రావాలి. ఓకేనా? స్టాలిన్ నూట పది మార్కులు పొంది నూట పది మార్కులు పొంది ఎనభై ఎనిమిది మార్కుల తేడాతో ఫెయిల్ అయ్యాడు. అర్థమైందా కాన్సెప్ట్? వన్ టెన్ మార్క్స్ తెచ్చుకున్నా ఇంకా ఎయిటీ ఎయిట్ మార్క్స్ తేడాతో ఫెయిల్ అయ్యాడు. అది అయితే పరీక్ష గరిష్ట మార్కులు ఎన్ని? అర్థమైందా?
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడే మనకు కన్ఫ్యూజ్ అవు అవుతాం. దాన్ని విడమర్చుకొని క్లియర్గా మనము స్టెప్ బై స్టెప్ వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ ఒక పరీక్షలో ఉత్తీర్ణతకు thirty six percent thirty six percent marks pass marks అనమాట. ఓకేనా? అయితే వన్ టెన్ మార్క్స్ పొంది కూడా ఎయిటీ ఎయిట్ మార్క్స్ తేడాతో ఫెయిల్ అయ్యాడు. అంటే వన్ టెన్ మార్క్స్ తెచ్చుకొని ఇంకా ఎయిటీ ఎయిట్ మార్క్స్ తక్కువ పడినాయి పాస్ అవ్వడానికి. అంటే టోటల్ పాస్ మార్క్ ఎంత? One ninety eight marks pass marks. ఓకేనా? So one eight one ninety eight marks pass marks అయితే థర్టీ సిక్స్ పర్సెంట్ అప్పుడు కదా, thirty six percent pass marks pass percentage కదా. సో ఎన్ని marks? One ninety eight marks. అయితే థర్టీ సిక్స్ పర్సెంట్కి వన్ నైంటీ ఎయిట్ అయితే పరీక్ష గరిష్ట మార్కులు, గరిష్ట మార్కులు అంటే హండ్రెడ్ పర్సెంట్ కదా, హండ్రెడ్ తెచ్చుకుంటేనే కదా గరిష్టం. సో హండ్రెడ్కి ఎంత అవుతుంది అని అడుగుతున్నాడు. థర్టీ సిక్స్కి వన్ నైంటీ ఎయిట్ అయితే హండ్రెడ్కి ఎంత అవుతుంది? పెరుగుతుంది కదా. సో తక్కువ ఎక్కువ బై తక్కువ ఇంటూ వన్ నైంటీ ఎయిట్ అనమాట. ఓకేనా? క్యాన్సిల్ చేసేద్దాము. చూడండి, నైన్ నైన్తో పోతుందా? Yes, nine fours thirty six, nine twos eighteen, మళ్ళీ ఒకటి మిగులుతుంది ఇక్కడ eighteen, nine twos eighteen, twenty two. ఓకేనా? తర్వాత four ones four twenty fives. So twenty five into twenty two ఎంత అవుతుంది? Twenty five into twenty two, twenty five twos fifty, మళ్ళీ twenty five twos fifty plus five fifty five, అంటే హండ్రెడ్. అంటే మొత్తం ఎన్ని మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేశారు అంటే five sorry sorry five fifty మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేశారు కదా, అంతేనా? Yes yes correct answer. అర్థం చేసుకోవాలి ఇక్కడ pass marks thirty six percent, pass మార్కులు రావాలంటే మొత్తం ఎగ్జామ్లో మనకు థర్టీ సిక్స్ పర్సెంటేజ్ రావాలి. థర్టీ సిక్స్ పర్సెంటేజ్ ఎంత? వన్ టెన్ మార్క్స్ పొంది కూడా ఎయిటీ ఎయిట్ మార్క్స్ తేడాతో ఫెయిల్ అయ్యాడు అంటే వన్ టెన్కి ఎయిటీ ఎయిట్ కలపాలి, అప్పుడు మనకు pass marks thirty six percent వచ్చేస్తుంది. గరిష్ట మార్కుల సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. దాన్ని క్యాలిక్యులేట్ చేస్తే ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. ఓకేనా? తర్వాత వినయ్ ఆదాయం ఉదయ్ ఆదాయం కంటే ఇరవై శాతం ఎక్కువ అయితే ఉదయ్ ఆదాయం వినయ్ ఆదాయం కంటే ఎంత శాతం ఎక్కువ? ఓకేనా? ఏంటంట, వినయ్ ఆదాయం వచ్చేసి ఉదయ్ ఆదాయం కంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ అయితే ఉదయ్ ఆదాయం వినయ్ ఆదాయం కంటే ఎంత శాతం తక్కువ? ఓకేనా? సో ఏం లేదు, దీన్ని కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చేశారు. ఫస్ట్ మనము వినయ్ ఆదాయము వినయ్ ఆదాయం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే, సారీ ఉదయ ఆదాయం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే వినయ్ ఆదాయం ఎంతంట? ఉదయ ఆదాయం కంటే ట్వంటీ పర్సెంట్ ఎక్కువ. సో వినయ్ ఉదయ్ కంటే ఎక్కువ కాబట్టి వినయ్ వన్ ట్వంటీ పర్సెంట్ ఎక్కువ, ఉదయ్ హండ్రెడ్ అనుకుంటున్నాము. ఓకేనా? సో ఎవరిది కనుక్కోమన్నాడు అయితే ఉదయ ఆదాయం వినయ్ ఆదాయం కంటే ఎంత శాతం తక్కువ అని అడుగుతున్నాడు. ఓకేనా? శాతంలో అడుగుతున్నాడు, ఎంత శాతం తక్కువ. ఓకేనా? ఉదయ ఆదాయం ఎంత?
ఎంత తక్కువ? ఇరవై శాతం తక్కువ వినయ్ కంటే. సో ఇరవై బై వినయ్, వినయ్ది వేసి ఇంటూ హండ్రెడ్ వేయాలి. చేస్తే sixteen twenty by three sorry sixteen two by three వస్తుంది క్యాలిక్యులేషన్ చేస్తే. ఓకేనా? సో అదన్నమాట, అర్థమైందా? అక్కడ ఎవరు ఎవరికి ఎక్కువ, ఎంత ఎక్కువ అని అడుగుతున్నాడు. మనం చూస్తే తెలుస్తుంది ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉన్నాడు అని, కానీ దాన్ని మనము ఫ్రాక్షన్లో మార్చి చెప్పితే sixteen twenty sixteen two by three percent వస్తుంది. ఓకేనా? సో ఉదయ్ ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉన్నాడు కాబట్టి twenty by one twenty into hundred శాతం అన్నారు కాబట్టి ఇంటూ హండ్రెడ్. ఓకేనా? సో చేస్తే సిక్స్టీన్ టూ బై త్రీ వస్తుంది. ఓకేనా? అది తర్వాత గత సంవత్సరం ఒక మొబైల్ ధర ఐదు వేల రూపాయలు, అదే ఈ సంవత్సరము ఆ మొబైల్ ధర నాలుగు వేల రూపాయలు. అయితే ధరలోని తగ్గుదల శాతం ఎంత? ఆల్రెడీ తగ్గిందని మనకు తెలుస్తుంది, కానీ తగ్గుదల శాతం ఎంత అంటున్నారు. ఓకేనా? సో ఏం లేదు, ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ థౌజండ్ అనుకోవాలి గత సంవత్సరంది. Five thousand five thousand rupees hundred percent అయితే ఫోర్ థౌజండ్ ఎంత ఎంత శాతం అవుతుంది? తగ్గుతుంది కదా. సో తక్కువ బై ఎక్కువ ఇంటూ వంద, eighty percent. So hundred minus eighty twenty percent అంటే ట్వంటీ ఇరవై శాతం తగ్గింది అని అర్థం. ఓకేనా? అంతే. చాలామంది చాలా చాలా రకాలుగా చేస్తారు, ఇదే కరెక్ట్ ఫామ్ ఫార్ములా అని చెప్పట్లేదు నేను. చాలామంది ది ఈ ప్రాబ్లమ్ని చాలా టైప్స్ ఆఫ్ సొల్యూషన్స్ ఉంటాయి. నేను ఈ తక్కువ బై ఎక్కువ ఏకవస్తు మార్గంలో నుంచి కంటిన్యూ అవుతున్నాం కాబట్టి మనకు ఏదైనా ఒకే మెథడ్ అలవాటైతే ప్రాబ్లం కూడా మైండ్ మైండ్ కూడా అదే మైండ్లో ఆలోచిస్తుంది కాబట్టి నేను ఈ మెథడ్ని ఈజీ ఈజీ వేలో ఉంటుంది అని చెప్పేసి ఈ మెథడ్ని సెలెక్ట్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ ఇంతకుముందు వేరే ఏదైనా మెథడ్స్ నేర్చుకున్న నేర్చుకొని అలా అలవాటు పడింటే ఓకే, లేదు ఇది ఈజీగా అనిపిస్తే ఇది ఫాలో అయిపోండి. ఓకేనా? తర్వాత నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. రేమాండ్స్ చొక్కాలో రేమాండ్స్ చొక్కాలో మూడు బై ఐదు వంతు నూలు, పీటర్ ఇంగ్లాండ్ చొక్కాలో రెండు బై ఏడవ వంతు నూలు కలదు. ఓకేనా? రేమండ్స్ అనే చొక్కాలో three by five percent three by five వంతు నూలు ఉందంట కాటన్. పీటర్ ఇంగ్లాండ్ చొక్కాలో టూ బై సెవెన్ వంతు నూలు కలదు. ఓకేనా? అయితే ఏ చొక్కాలో నూలు శాతం ఎక్కువ? ఎక్కువ అసలు ఫ్రాక్షన్స్ని ఎక్కువ చేయ ఎక్కువ తక్కువ అని చేసుకోవాలి అంటే మనం ఏం చేయమన్నాను నేను ఫస్ట్ ఈ రెండింటిని సమానం చేసుకోవాలి అన్నాను, అవునా? అయితే ఏ చొక్కాలో నూలు శాతం ఎక్కువ, నూలు ఎక్కువ అని అడగట్లేదు, నూలు శాతం అంటున్నాడు. ఓకేనా? సో ఫస్ట్ మనం ఎక్కువ ఎవరిది ఉందో చూద్దాం. Three by five two by seven కదా, yes three by five Raymond's. ఓకేనా? తర్వాత పీటర్ ఇంగ్లాండ్ అన్నాడు కదా, అది టూ బై సెవెన్ అనమాట. సో ఏది ఎక్కువ అంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, డినామినేటర్స్ ఈక్వల్ చేయాలి, అంటే హారాలు ఈక్వల్ చేయాలి. హారాలు ఈక్వల్ చేయాలంటే ఒకదాన్ని ఇంకో దాంతో మల్టిప్లికేషన్ చేస్తే అయిపోతుంది కదా. సో ఇక్కడ ఫైవ్ ఇంటూ సెవెన్ చేసేద్దాము, ఇక్కడ సెవెన్ ఇంటూ ఫైవ్ చేసేద్దాం. కింది దాన్ని చేస్తే పై పైది ఊరుకు ఊరుకు ఉండదు కదా, దీన్ని కూడా చేయాల్సిందే అంటుంది. ఓకేనా? హారం కూడా, సారీ లవం కూడా. So three sevens twenty one by thirty five, ten by thirty five అనమాట. ఏది ఎక్కువ? సారీ ఏది ఎక్కువ అండి? Twenty one by thirty five, ten by thirty ఫైవ్లో twenty one by thirty five ఎక్కువ కదా. So twenty one by thirty five శాతం అడుగుతున్నాడు. శాతం అంటే మనం ఏం చేయాలి? ఇంటూ హండ్రెడ్ చేయాలి, అవునా? Yes. So five sevens thirty five, five five twos ten zero, అవునా? Seven ones seven threes twenty one. So sixty sixty percentage. ఓకేనా? ఎంత శాతం ఎక్కువ ఉంది అంటే సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ ఉంది. వచ్చిందా ఆన్సర్? ఇంత ఇక్కడ నేను వేరే మెథడ్ చేశాను. వచ్చింది వచ్చింది. ఎస్, ఎంత శాతం ఎక్కువ? సిక్స్టీ పర్సెంట్ ఎక్కువ, అవునా? అంతే. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. ఒక వస్తువు ధర నలభై రూపాయలు నుండి యాభై రూపాయలు అయినది. అంటే ఫస్ట్ ఫార్టీ రూపీస్ ఉండింది, ఫిఫ్టీ రూపీస్కి ఎక్కువ పెరిగిందనమాట. అయితే ఆ వస్తువు ధరలోని పెరుగుదల శాతం ఎంత? సేమ్ ఇందాక మనం మొబైల్స్ చూసాం కదా, అలాంటి ప్రాబ్లమే ఇది కూడా. ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి ఫార్టీ ఫార్టీ పర్సెంట్ అనేది హండ్రెడ్, ఫార్టీ రూపీస్ అనేది హండ్రెడ్కి తీసుకుంటే మనము ఫిఫ్టీ అనేది ఎంత అవుతుంది, ఎంత పెరుగుతుంది అనేది. అంటే ఫార్టీ ఫార్టీ అనేది హండ్రెడ్ అయినప్పుడు ఫిఫ్టీ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది కదా. So fifty by forty into hundred అనమాట. ఓకేనా? So one twenty five one twenty five అంటే హండ్రెడ్ హండ్రెడ్ కంటే ఎంత ఎక్కువ? One twenty five, twenty five percent ఎక్కువ, అంతేనా? ఎస్. సో మనకి ఇక్కడ ప్రాబ్లం ఏ మెథడ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్, అంతే కదా? ఎస్. సో ఇక్కడ ఏం లేదు, ఒక వస్తువు ధర అని ఇచ్చాడు, పెరిగింది ఇక్కడ ఇచ్చాడు. ఫస్ట్ ధర ఎంత అనేది హండ్రెడ్కే అనుకుంటే మనము ఫిఫ్టీ రూపీస్ అనేది ఎంత పెరిగింది అని, అవునా? సో మనకి మనకు తెలిసిన ప్రకారంగా మనము ఫార్టీ అనేది హండ్రెడ్ అయినప్పుడు ఫిఫ్టీ అనేది ఎంత అవుతుంది అని అడిగితే ఈజీగా చెప్పగలుగుతాం. ఫిఫ్టీ అనేది ఎంత అవుతుంది అంటే మ్యాక్సిమం పెరుగుతుంది కదా, fifty by forty into hundred. So one twenty five one twenty five percent వచ్చింది అంటే ఆల్రెడీ ఫార్టీ హండ్రెడ్ ఉంది, ఇది fifty one twenty five percent అంటే మధ్యలో తేడా ఎంత? Twenty five percent. So పెరుగుదల శాతం ఎంత అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూడండి. ఒక పట్టణ జనాభా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అంట. ప్రతి సంవత్సరం జనాభా ఇరవై శాతం చొప్పున పెరుగుతూ ఉంటే రెండు సంవత్సరాల తర్వాత ఆ పట్టణ జనాభా ఎంత? ఓకేనా? ఒక పట్టణ జనాభా ఇంత ఇచ్చాడు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాడు. అది ప్రతి సంవత్సరం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ ఉందంట.
రెండు సంవత్సరాలకు ఆ పట్టణ జనాభా ఎంత అని అడుగుతున్నాడు. సో ఇక్కడ ఉంది ఆన్సర్. సో జనాభా ఇచ్చాడు, టూ ఇయర్స్ పెరుగుతుంది. So one twenty five hundred hundred కదా మామూలుగా, ఇది హండ్రెడ్ పర్సెంట్ కదా, ఇది మొత్తం one one lakh fifty thousand అనేది hundred, twenty five percent two ఇయర్స్కి పెరుగుతుంది అంటే one twenty five one twenty five వేసుకున్నాం మనం. ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్, ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత శాతం అన్నారు కాబట్టి, ఆ తర్వాత పట్టణ జనాభా ఎంత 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 అంటున్నాడు కాబట్టి బై హండ్రెడ్ వేసుకున్నాం. ఎస్, సో మొత్తం క్యాన్సిలేషన్ పోతే fifteen into two one twenty five into one twenty five two lakhs thirty four thousand three hundred and seventy five అంటే టూ ఇయర్స్ తర్వాత ఆ పట్టణ జనాభా ఇంత. ఓకేనా? సో మనం ఏం ఏంటి ఇక్కడ ఏం గుర్తుపెట్టుకోవాలి, ఇంత ఈజీగా ప్రాసెస్ చేయడానికి దీనికి పెద్ద వన్ పేపర్ చేయొచ్చు, కానీ ఇలా ఒక జనాభా ఇచ్చి లేదంటే ఒక ఈ ఒక కారు ధర ఇంత ఉంది, టూ ఇయర్స్కి ఇంత ఇంత పెరిగింది, సో టూ ఇయర్స్ తర్వాత ఆ కారు ధర ఎంత. సో ఇక్కడ నంబర్స్ మనం మోడల్ గుర్తుపెట్టుకోవాలి కానీ జనాభా మాత్రమే ఇవ్వడు. ఒక కార్ ధర లేదంటే ఒక ఇంటి ధర లేదంటే ఒక వడ్డీ ధర అనేసి ఇట్లా ఇస్తాడనమాట. వడ్డీ ధర కాదు, ఒక అసలు తీసుకొని తర్వాత వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ పోతే టూ ఇయర్స్కి ఎంత అవుతుంది అనేసి. సో ఇలాంటి మోడల్స్ గుర్తుపెట్టుకోవాలి మనం. వస్తే ఏం చేయాలి, టూ ఇయర్స్కి అన్నారు కదా వన్ ట్వంటీ ఫైవ్ వేసుకోవాలి, one twenty five by hundred one twenty five by hundred two years అన్నారు కాబట్టి టూ టైమ్స్ వేసుకోవాలి. ఎంత పెరిగింది ట్వంటీ ఫైవ్ కాబట్టి ఇక్కడ one twenty five one twenty five వేసుకున్నాం. తర్వాత మిగ మిగతా డేటా ఎంత one lakh fifty thousand calculation చేస్తే ఎంత వస్తుందో అది జనాభా. ఓకేనా? సో ఇక్కడ చూడండి ఇంకొక మోడల్, సేమ్ మోడల్ ఇందాక చెప్పాను కదా, ఒక కార్ ధర ఇంత ఇచ్చాడు, ప్రతి సంవత్సరం ట్వంటీ పర్సెంట్ పెరుగుతూ ఉంటుంది, టూ టూ ఇయర్స్ తర్వాత టక్క టక్కా చేసేస్తారు ఇప్పుడు. ఓకేనా? పెరగలేదు, తగ్గుతుంది. తగ్గుతుంది అంటే తగ్గించాలి, ఎయిటీ ఎయిటీ వేసుకోవాలి. అదే పెరిగింది అని ఇస్తే హండ్రెడ్ హండ్రెడ్కి ట్వంటీ కలపాలి, వన్ ట్వంటీ వన్ ట్వంటీ వేసుకోవాలి కదా. ఇచ్చిన ధర వేసుకోవాలి. ఎంత తగ్గింది, ట్వంటీ పర్సెంట్ తగ్గింది. సో ఎయిటీ బై హండ్రెడ్ ఎన్ని సంవత్సరాలు, టూ కాబట్టి two times eighty by hundred eighty by hundred. So క్యాల్ cancellation చేసేస్తే మనకు ఆన్సర్ ఎంత వస్తుంది, చేసి చూడండి. ఓకేనా? తర్వాత ఒక గ్రామ ప్రస్తుత జనాభా ట్వంటీ ఫైవ్ థౌజండ్, ప్రతి సంవత్సరము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున పెరుగుతుందంట, మళ్ళీ పెరుగుతుంది చూడండి ఇక్కడ. ఉంటే రెండు సంవత్సరాల క్రితం, ఎస్ రెండు సంవత్సరాల క్రితం ఆ గ్రామ జనాభా ఎంత, ట్విస్టింగ్ ఇచ్చాడు చూడండి. మనం పప్పులో కాలేసి క్రితం అన్నాడు కాబట్టి వన్ ట్వంటీ ఫైవ్ వేసుకుంటే కష్టం. సో దీన్ని రివర్స్ చేయాలి, క్రితం అంటే వెనక్కి పోయినారు కాబట్టి మనం భిన్నం కూడా రివర్స్ వేసుకోవాలి. ఇట్లా గుర్తుపెట్టుకుంటే ఈజీ అని చెప్ప చెప్తున్నాను. దీన్ని ఇంకా నేను ప్రాబ్లమాటిక్ వేలో చేయాలంటే మన డిఎస్సికి ఇప్పుడున్న కఠినమైన లెవెల్కి చూసాం కదా టెట్కి, మనం ఇంకా లెంత్ లెంత్ ప్రాసెస్ చేసుకుంటూ వెళ్ళకూడదు. జస్ట్ మనం క్రితం ఇచ్చాడు కదా అంటే వెనక్కి పోవాలి కదా, వెనక్కి పోతున్నామంటే భిన్నం రివర్స్ చేసి వేసి వేసుకోవాలి అనేసి గుర్తుపెట్టుకోండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ పెరుగుతుంది, కానీ మనం పెరిగింది కాదు కనుక్కోవాల్సింది, ఆ టూ ఇయర్స్ క్రితం ఎంత ఉందో కనుక్కోవాలి. ఓకేనా? ప్రస్తుతంది ఇచ్చాడు, క్రితంది కనుక్కోమన్నాడు. సో ప్రస్తుతంది వేసుకున్నాము, క్రితంది కాబట్టి hundred by one twenty five, hundred by one twenty five. ఓకేనా? సో వేసుకొని క్యాలిక్యులేషన్ చేసేస్తే సిక్స్టీన్ థౌజండ్ వస్తుంది. ఇలాంటివి రేర్గా ఉంటాయి మోడల్స్ కాబట్టి టక్ మనం చూసిన వెంటనే గుర్తుపెట్టుకునేలాగా ఉండాలి. ప్రస్తుత జనాభా ఇచ్చాడు, టూ ఇయర్స్ క్రితంది కనుక్కోమన్నాడు. సో మనము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ ఉంది అంటున్నాడు. సో క్రితం అన్నాడు, రివర్స్ చేసుకోవాలి అంతే. అర్థమైందా? తర్వాత ఒక టీవీ ప్రస్తుత ధర ఇంత ఇచ్చాడు, seven thousand two hundred ninety rupees. ప్రతి సంవత్సరం దాని ధర పది శాతం చొప్పున తగ్గుతూ ఉంది. ప్రస్తుతం ఇచ్చాడు, ప్రతి సంవత్సరం తగ్గుతూ ఉందంట. మూడు సంవత్సరాల క్రితం టీవీ అసలు ధర. ఇక్కడ ఇక్కడ ఏంటి డిఫరెన్స్ ఈ ప్రాబ్లంకి ఈ ప్రాబ్లంకి? ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెరుగుతూ ఉంది అని ఇచ్చాడు ఇక్కడ ప్రతి సంవత్సరం, కానీ ఇక్కడ తగ్గుతూ ఉందని ఇచ్చాడు. అందుకని మనం ఏం చేయాలి అంటే ఎంత తగ్గుతుందో లేదా ఎంత ఎక్కుతుంది అనేది మనం కింద వేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే కదా, ఎంత తగ్గుతుంది ఎంత ఎంత పెరుగుతుంది అనేది కింద డినామినేటర్స్లో వేసుకోవాలి. సో సేమ్ అలానే హండ్రెడ్ బై ఎంత తగ్గుతుంది లేదా ఎంత పెరుగుతుంది. ఎంత తగ్గుతుంది, టెన్ పర్సెంట్ తగ్గుతుంది అంటే నైంటీ పర్సెంట్. ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అంటే మూడు సార్లు వేసుకున్నాం. క్యాల్కులేషన్ చేసేస్తే టెన్ థౌజండ్ వస్తుంది ఆన్సర్. చేసి ఖచ్చితంగా చేసి చూడండి. క్యాన్సిలేషన్ క్యాన్సిలేషన్ చేసేటప్పుడు చాలా డౌట్స్ వస్తాయి, మీరు ఇక్కడికి విని వదిలేస్తే మీకే నష్టం. ఓకేనా? ఖచ్చితంగా ప్రాబ్లం చేయాలి. ఓకేనా? ఎస్, ఇదండి శాతాల గురించి. మ్యాక్సిమం అన్ని మోడల్స్ కవర్ అయ్యేలాగా ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ నేను ఇంకా క్వశ్చన్కి నెంబర్స్ వేయలేదు, లేదంటే ఎన్ని ప్రాబ్లమ్స్ అనేది తెలుస్తూ ఉండే. ఓకే, శాతం అంటే ఏంటి, శాతాన్ని ఒక శాతం ఇచ్చి భిన్నంలాగా ఎలా మార్చాలి, భిన్నం ఇచ్చి శాతంలాగా మార్చాలంటే ఏం చేయాలి, ఇంత శాతం పెరిగితే ఏం చేయాలి, ఇంత శాతం తగ్గితే ఏం చేయాలి అనేసి శాతాల గురించి అయితే కంప్లీట్గా మనము ప్రతి మోడల్ని ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లే ఇప్పుడు వరకు అయితే. ఓకేనా? క్వశ్చన్ ఎలా ఇచ్చినా మనం చేసు మీరు టెక్స్ట్ బుక్లో ఉన్న శాతాల కాన్సెప్ట్ ఒకసారి తీసి శాతాలు అనే చాప్టర్ ఒకసారి తీసేసి ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా సో ఎక్సర్సైజ్ ప్రాబ్లమ్స్ చేస్తే తప్ప మనకు ఇంకా దీనికంటే డిఫరెంట్ మోడల్స్ ఏమన్నా ఉన్నాయా అనేసి అర్థమవుతుంది. ఓకేనా? సో ఇది అంకగణితం చాప్టర్ మొత్తం అయిపోయిన తర్వాత నేను ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమి ఇచ్చారు, కొన్ని ఇంకా ఇంపార్టెంట్ మోడల్స్ ఏమన్నా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను, ఆ ప్రాబ్లమ్స్ కూడా తీసుకొని. ఇప్పటికైతే బేసిక్స్ అనమాట ఇవన్నీ. ఓకేనా? Models, important models. So practice చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా మీకు ఏదైనా క్లాస్ కావాలి లేదంటే సబ్జెక్ట్లో ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching.